ఓం నమో భగవతే వీరభద్రాయ. శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు మకర సంక్రాంతి పర్వదినాన అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాలు 10వ తారీఖు ప్రారంభమై 18 వరకు ముగుస్తాయి. 9 రోజులు నవాహికంగా శైవాగముక్తంగా వీటి యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మకర సంక్రాంతి పర్వదినాన స్వామివారికి ఉదయాన్నే 108 లీటర్ల ఆవు పాలచే నవరసాభిషేకం నిర్వహించేసి ఉత్తరాయణ పుణ్యకాల పూజ నిర్వహించడం జరిగింది. తర్వాత రుద్రహోమము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కనుమ మా స్వామివారి వాహనమైనటువంటి నందీశ్వరులకు విశేషంగా పూజ నిర్వహించేసి 16వ తారీఖు సాయంకాలం అమ్మవారికి నాగవెల్లి పుష్పోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 17న మహాపూర్ణాహుతి, త్రిశూల స్నానము, ధ్వజ అవరోహణము, అదేవిధంగా అదే రోజు రాత్రి అంటే 18 ఉదయాన్నే అగ్నిగుండాలతో ఈ ఉత్సవాలు ముగించడం జరుగుతుంది. కావున ఈ మకర సంక్రాంతి పర్వదినాన ఎవరైతే భక్తులు స్వామిని దర్శిస్తారో ముఖ్యంగా శత్రుపీడ, శరీరపీడ ఏది కూడా దరిచేరవు. వీరభద్రుడికి ఎవరైతే మంగళవారం రోజున ఉపవాసం ఉండి 7 వారాల వ్రతము ఆచరించి స్వామికి అభిషేకం చేస్తారో అలాంటి వారికి కుజదోషాలన్నీ కూడా తొలగి స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సంతానం కోసం ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా దక్ష ప్రజాపతికి కార్యక్రమం చేసుకోవడం జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా కోరిన కోరికలు నెరవేరాలి. కొరమీసం పెడతారు, గండాలు తొలగాలి, గుమ్మడికాయలు కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దక్షయాగం తదనంతరం స్వామివారు తపోవనార్థమై కొండపైన వెలిసాడని ప్రతీతి. కాకతీయుల కాలంలో వెలుగొంది, కాలక్రమేణా హీనస్థితికి రావడం జరిగింది. మళ్ళీ కూడా స్వామివారికి పూర్వ వైభవం కోసం కొండపైకి మార్గం కూడా సుగమం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈ యొక్క ఉత్సవానికి ఏర్పాటు చేస్తూ దానికి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుంది. దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా స్వామివారికి ఈ యొక్క ఆలయం దేవాదాయ శాఖ తరఫున ఉన్నత స్థితికి చేయడానికి మంత్రివర్యులు వారి వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క ఆలయానికి అభివృద్ధికి తోడ్పడుతూ స్వామివారి వారు కూడా చేదోడు వాదోడుగా ఉండడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ యొక్క ఉత్సవంలో స్వామిని దర్శించి వారి కోరిన కోరికలన్నీ నెరవేర్చడం జరుగుతుంది. ఓం నమో భగవతే వీరభద్రాయ. అర్చకులు తాటికొండ వినయ్ శర్మ.